పట్టుకుంటావా?
Hey hi hello welcome back to our channel PoojithaBhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. ప్రజెంట్ అయితే కొంచెం క్లౌడీగా ఉంది కదా, వర్షాలు పడుతూ ఉన్నాయి, కొంచెం సేఫ్గా ఉండండి. ఇప్పుడు పిల్లలందరికీ కూడా లైక్ పిల్లలకే కాదు పెద్దలకు కూడా వైరల్ ఫీవర్స్ ఇలా వస్తూ ఉన్నాయన్నమాట. సో వెదర్ చేంజ్ అవ్వడం వల్ల పిల్లలు పెద్దలు కొంచెం సఫర్ అవుతారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ అయింది మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి. ఇవాళ అయితే long video first day post చేస్తున్నా. ఈ ఫిఫ్టీన్ డేస్ అంతా కూడా లైక్ షార్ట్స్ అన్నీ ఇలా అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే లెవంగానే Homa ఆవుల దగ్గరికి అయితే వచ్చేసింది. హోమాకు అన్నీ తెలుసు అనమాట, మన ఆవులు ఎక్కడున్నాయి, కోళ్ళు ఎక్కడున్నాయి. సో ఇలా ఇంకా లెవంగానే మా నాన్ని పట్టుకుంటుంది ఫస్ట్, తాత తాత అని. బెడ్ మీద ఉన్నప్పటి నుంచే మా నాన్ని పిలుస్తూ ఉంటుంది అనమాట, తాత తాత అని చెప్పి. మా నాన్న రాగానే బాయ్ అంటది, ఆవు అంటది, అంటే ఆవు దగ్గరికి వెళ్దాము అని చెప్తుంది అనమాట. అసలు చూడండి ఎంత మంచిగా ఉందో, అయినా వినకుండా ఏడ్చి గీబెట్టి మరీ వెళ్ళిందనమాట. వద్దు అని ఒక హాఫ్ అన్ అవర్ మేనేజ్ చేశాను, కానీ తర్వాత అస్సలు కుదరలేదు. వెళ్ళాలి వెళ్ళాలి అని ఏడుస్తుంది. ఎందుకంటే హోమాకు బాగా తెలుసు, పొద్దున్న లేవంగానే వాళ్ళ తాత ఆవుల దగ్గర తీసుకెళ్తే కొంచెం అమ్మ ఆవుల దగ్గర పాలు పితకడం కానివ్వండి, అక్కడ ఆవులకంతా ఫుడ్ వేయడం, కోళ్ళకి గింజలు వేయడం, ఇవన్నీ తనకి రొటీన్ అయిపోయిందనమాట. చెప్పాను కదా ఫిఫ్టీన్ డేస్ అయింది ఇక్కడికి వచ్చి. సో దానికి ఏ టైంలో తాత అమ్మమ్మ ఏం చేస్తారనేది తనకు ఒక క్లారిటీ వచ్చేసింది అనమాట. అందుకని అక్కడికి వెళ్దాం వెళ్దాం అని చెప్పి పట్టుబట్టి మరీ వెళ్ళిందనమాట. ఇంకా మా నాన్న ఎందుకు పొద్దు పొద్దున్నే ఏడిపిస్తే ఒక టెన్ మినిట్స్ అలా వెళ్ళి ఇలా తీసుకువచ్చేస్తానని ఇంకా తీసుకెళ్లారనమాట. బయట అయితే చాలా చలిగా ఉంది. స్వెటర్ అట్లీస్ట్ స్వెటర్ అన్న వేసుకో అంటే అస్సలు ఒప్పుకోదనమాట. మా పాపకి స్వెటర్ ఉండకూడదు, ఆ హెడ్ మీద హెడ్ క్యాప్ ఉండకూడదు అనమాట, లాగుతూనే ఉంటుంది. సర్లే ఒక పది నిమిషాలు అలా తీసుకెళ్ళి ఇలా తీసుకువచ్చేస్తా, మళ్ళీ తను కూడా కొంచెం ప్రశాంతంగా సాటిస్ఫాక్షన్ అయ్యి ఇంట్లో ఉంటుంది అంటే మా నాన్న ఇంకా పంపించానమాట. సరే టెన్ మినిట్స్ తర్వాత వెళ్తే మరి రానని నా మీదకి అరుస్తుంది అనమాట, రానని నన్నే కొడుతుంది. సో ఇంకా ఈలోపు అమ్మ అయితే పాలు తీసుకువచ్చి కాంచేసింది అనమాట. మాకు టీ పెట్టేసింది, పాపకు పాలు కాంచేసింది అనమాట. హోమాకి ఇప్పుడు వన్ ఇయర్ ఫోర్ మంత్స్, తనకి మేము ఫీడింగ్ అనేది స్టాప్ చేసాము, మదర్ ఫీడింగ్. ఇప్పుడు ఆవు పాలు అయితే ఇస్తున్నాను అనమాట. మెయిన్ మేము ఊరికి వచ్చిన రీజన్ ఏంటి అంటే పాపకి మేము మదర్ మిల్క్ స్టాప్ చేయించాలి అని. సో ఇక్కడ ఉంటే తనకి పర్ఫెక్ట్ అనమాట. ఎందుకు ఈ ప్లేస్ అంటే తనకి ఈ ఎన్విరాన్మెంట్, మా మమ్మీ డాడీ మంచిగా అలవాటు అనమాట. సో ఇక్కడ ఉంటే కొంచెమన్నా ఏడ్చి ఎక్కువ ఏడ్చకుండా కొంచెం కంట్రోల్డ్గా ఉంటుంది. ఒకవేళ పాలు కావాలనుకున్న డైవర్ట్ అయిపోతుంది, ఇలా ఆవు పాలు అలవాటు చేయొచ్చు అని చెప్పి ఇక్కడికి వచ్చాము. అదే తిరుపతిలో అయితే నాకు ఒక్కదానికే కష్టమైపోద్ది. ఇంకా భూపాలకి వర్క్స్ ఉంటాయి యాజ్ యూజువల్, తను బయట వెళ్తూ ఉంటారనమాట. నేను ఒక్కదాన్ని తన్ని పట్టుకొని తనకి మదర్ మిల్క్ స్టాప్ చేయించాలి అంటే అది ఇంపాసిబుల్ అనమాట. సో దానికోసమే మెయిన్ అయితే ఊరు వచ్చాము మేము.
ఇంకా ఊరికి వచ్చిన నెక్స్ట్ డేనే తనకి మేము స్టార్ట్ చేసామన్నమాట. సో మదర్ మిల్క్ స్టాప్ చేయించి ఆవు పాలు. ఫస్ట్లో అయితే ఆవు పాలు అస్సలు తాగేది కాదు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే అస్సలు తాగలేదన్నమాట. తర్వాత స్టార్ట్ చేసింది. ఇప్పుడు మార్నింగ్ లేవంగానే పాలు అడుగుతుంది అనమాట తనే తన బాటిల్ చూపించి. ఇంకా ఈవినింగ్ కూడా అంతే, తను ఈవినింగ్ కూడా అడుగుతుంది అనమాట. అలవాటు అయిపోయింది తనకి. చూడండి, తనకి ఇంకా నేను తన బాటిల్ ఇవ్వంగానే నాకు బాయ్ చెప్తుంది. సో బయట తిరుగుతూ తాగుతుంది అనమాట. సో చెప్పాను కదా, ఈ ఎన్విరాన్మెంట్ వాళ్ళ అమ్మమ్మ తాత మంచిగా అలవాటు తనకి. వాళ్ళతో బయట తిరుగుతూ కోళ్ళు ఇలా చూసుకుంటూ తాగేస్తుంది అనమాట. ఇప్పుడు అస్సలు ఏమి ఏడ్చదు, తనే టైంకి వచ్చి ఇలా అడుగుతుంది అనమాట తన బాటిల్ని చూపించి. పిల్లలకి మనం మదర్ మిల్క్ స్టాప్ చేయాలి అంటే ఆ ఫేస్ అసలు చాలా టార్చర్గా ఉంటుంది, పిల్లలకే కాదు పెద్దలకి కూడా. సో ఇద్దరు కూడా ఎమోషనల్గా ఫుల్ అసలు తట్టుకోలేరనమాట. ఆ ఫేసే అలాంటిది. ఎవ్రీ మదర్ ఇక్కడ ఈ స్టేజ్లో స్ట్రగుల్ అయి ఉంటారు, మదరే కాదు వాళ్ళ చైల్డ్ కూడా కూడా. సో ఇవన్నీ కూడా నేను ఎలా స్టాప్ చేశాను అన్నీ కూడా ఒక క్లియర్ వీడియో చేయాలి అనుకుంటున్నాను అనమాట. సో ఎందుకు అంటే ఎవరికైనా వాళ్ళు మదర్ మిల్క్ స్టాప్ చేయాలి అనుకున్నప్పుడు ఆ స్ట్రగుల్స్ ఎలా చేయాలి, ఒక్కొక్కరికి ఒక మెథడ్స్ అయితే ఉంటాయి. సో నేను ఎలా స్టాప్ చేయించాను అనేది క్లియర్గా లాంగ్ వీడియో ఒకటి పోస్ట్ చేయాలనుకుంటున్నా. ఒక్క మదర్కి యూజ్ అయినా కూడా చాలండి, మన వీడియో ఒకరికి యూజ్ అవుతుంది అని అదొక హ్యాపీనెస్ అనమాట, ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పి. సో అది నేను ఒక టూ త్రీ డేస్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారంటే పప్పాయ మొక్కలు అనమాట ఇవన్నీ కూడా. ఇవాళ పప్పాయ తోట అయితే నాటుతున్నారనమాట. సో దానికోసం ఇంకా ఈ చిన్న ప్లాంట్స్ అన్నీ కూడా ఇంకా పొలం దగ్గరికి తీసుకెళ్ళాలి కదా, అవన్నీ కూడా ట్రాన్స్ఫర్ సారీ ట్రాక్టర్లోకి షిఫ్ట్ చేస్తున్నారనమాట. ఇవాళ అయితే పప్పాయ తోట అంతా కూడా ఈ ప్లాంట్స్ అన్నీ కూడా నాటేసి వస్తారనమాట. ఇంకా Homa ఏంటంటే వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు ఏం ఐడియా లేదు, కానీ ఏడుస్తుందనమాట, ట్రాక్టర్లోకి ఎక్కాలి మా నాన్న దగ్గరికి వెళ్ళాలి అని. తనకి ట్రాక్టర్ బాగా అలవాటు, పుట్టినప్పటి నుండి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండింది కదా ఒక నైన్ మంత్స్ డైలీ చూసేది. సో ఎప్పుడు వచ్చినా కూడా ట్రాక్టర్లో కూడా రౌండ్స్ వేస్తుంది అనమాట మా Homa. మా నాన్న డ్రైవింగ్ చేసేటప్పుడు ఏంటి అంటే తన్ని కూడా తీసుకెళ్ళాలి, బాగా అలవాటు. ఇప్పుడు మా నాన్న తీసుకెళ్ళలేదు పైకి అని చెప్పి ఆల్రెడీ కొంచెం మూడీగా ఉంది. ఇంకా పక్కన పెద్దనాన్న అలా అనే లోపు ఊరికే ఏడవడం స్టార్ట్ చేసేసింది అనమాట. సో ఇవన్నీ కూడా ఇవాళ అయితే తోటలో నాటేసి వస్తారు. ఇంకా నా వీడియోస్ డైలీ వాచ్ చేసే వాళ్ళకి గుర్తుందో లేదో మరి, లాస్ట్ ఇయర్ కూడా ఇదే టైంకి పప్పాయ తోట అయితే అప్పుడు కూడా వేశారనమాట. Homa ఫోర్త్ మంత్లోనే పప్పాయ తినడం స్టార్ట్ చేసింది. సో ఫోర్త్ మంత్లో ఎప్పుడు స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి టిల్ ఇప్పుడు వరకు ఎవ్రీడే పప్పాయ తినిపించామన్నమాట. తనకు వన్ ఇయర్ వచ్చేంత వరకు మన తోటలోనే. తర్వాత తనకి బాగా ఇష్టంగా బాగా తింటుంది. ఇంకా మన తోట అయిపోయాక కూడా బయట తీసుకొచ్చి మరీ తనకి తినిపించే వాళ్ళం అనమాట. పిల్లలకి పిల్లలకనే కాదు ఎవరికైనా మంచి డైజెషన్కి యూజ్ అవుతుంది అనమాట. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకా పిల్లలకి ఇచ్చే అప్పుడు ఏంటి బాగా పండయింది ఇచ్చామనుకోండి పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఆ స్వీట్నెస్ వల్ల తనకి పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారనమాట. హోమాకైతే ఫేవరెట్ ఫ్రూట్ అది చిన్నప్పటి నుండి అనమాట. చిన్నప్పటి నుండి ఇప్పుడేం పెద్దదైపోలేదని కాదు, తన ఫోర్త్ మంత్ నుంచి తనకి అన్నప్రాసన చేయకంటే చేయడానికంటే ముందే తనకి పపాయ అయితే తినిపించేసామన్నమాట. అమ్మ బ్రేక్ఫాస్ట్కి అయితే పుల్లుంటలు చేశారు. సో కొంతమంది గుంత పొంగనాలు అంటారు, మేమైతే పుల్లుంటలు అంటామన్నమాట. సో దోశ ఇడ్లీ బ్యాటర్తోనే ఇలా చేస్తారనమాట. ఇంకా Homa కూడా అదే తినిపించేసాం. పాపకి సపరేట్గా ఏం చెయ్యట్లేదు, మేము ఏం తింటున్నామో అవే తనకి తినిపిస్తా. కొంచెం స్పైసీనెస్ అయితే కొంచెం తగ్గించి అమ్మ ఇస్తున్నారు అంతే అనమాట. మేము ఏం తింటామో కంప్లీట్గా తనకు అదే ఫుడ్ అయితే తినిపిస్తున్నాము. తను కూడా హ్యా ఎంజాయ్ చేస్తూ తినిందనమాట. పుల్లుంటలు అయితే ఫస్ట్ టైం తనకి ఇవాళ ఇంట్రడ్యూస్ చేసాము. తింటుందో తిందో అనుకున్నాం కానీ మంచిగా తినింది, ఒక టూ తినిందనమాట, చాలు తన ఏజ్కి. ఇంకా వాళ్ళ తాతతో కాసేపు మళ్ళీ బయట చెప్పాను కదా, ట్రాక్టర్ కనిపిస్తే హోమాన్ని కూర్చోబెట్టాలి, లేదంటే ఒక రౌండ్ వేయాలన్నమాట. అదేదో కారు స్కూటర్ అన్నట్టు తను రౌండ్స్ వేయాలంటుంది. ఇంకా Homa వాళ్ళ తాతతో కాసేపు బయట ఆడుకొని ఇంకా స్లీప్ టైం అనమాట, ఒక నాప్ వేస్తుంది టైంలో మా పాప. సో ఇంకా తన్ని పడుకోబెట్టేసాను. యాక్చువల్లీ బనానా ఏదైనా తినిపిద్దామంటే అస్సలు అలసిపోయింది అనమాట, ఫుల్ టైర్డ్ అయిపోయి రావడమే ఇంకా స్లీపీ ఫేస్తో వచ్చిందనమాట. అలా ఉయ్యాల్లో పడుకోబెట్టంగానే సెకండ్స్లోనే నిద్రపోయింది. సో అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఏంటి అంటే ఆడి ఆడి అలసిపోతుంది అనమాట. ఇంకా అమ్మ పాప పడుకొని లేచేలోపు మాకు లంచ్ కూడా రెడీ చేసేసింది, టొమాటో రసం అండ్ బెండకాయ కర్రీ అనమాట. ఇంకా Homa అయితే కంటిన్యూస్గా త్రీ అవర్స్ నాప్ వేస్తుంది. ఒకసారి డేకి ఒక్కసారే పడుకుంటుంది అనమాట. ఇప్పుడైతే ఒక వన్ మంత్ నుంచి అలా ఒక టైమే నాప్ అయితే తీసుకుంటుంది, అది కూడా కంటిన్యూస్ త్రీ అవర్స్ అనమాట. టూ టూ థర్టీ అలా లేచింది. పడుకోవడం లేట్గా పడుకుంది కాబట్టి కొంచెం లేట్గా లేచింది అనమాట. ఇంకా లెవెన్ కానీ తనకి రసం రైస్ అయితే కల్పించేశాను. పాపే తింటుంది మోస్ట్లీ, మా పాపే తినాలని ట్రై చేస్తుంది అనమాట. ఎప్పుడో ఒకసారి తనకు చిరాగ్గా ఉన్నప్పుడు, కొంచెం మూడీగా ఉన్నప్పుడు, ఇలాంటప్పుడే నేను తినిపించాలి. కానీ మోస్ట్ ఆఫ్ the times హోమాని తన ఇష్టంగా తింటుంది అనమాట. మా Homa పాపకి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఒక రోజైతే ఇలా గడిచింది. ఇంకా వన్ మంత్ ఉంటాం, డైలీ అయితే విలేజ్ వ్లాగ్స్ అయితే వస్తాయి, అన్నీ కూడా రియలిస్టిక్గా ఉంటాయి అన్నమాట. అవన్నీ మిస్ అవ్వకుండా వాచ్ చేయాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో క్లిప్ ఏంటి అంటే, ఇక నుండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వ్లాగ్స్ ఏ వచ్చినా కూడా ఒక ఇంట్రడక్షన్ కావాలి విలేజ్ సిరీస్ అన్నట్టు అని చెప్పి ఒక ఇంట్రో వీడియో మొత్తం కూడా మా విలేజ్ని అయితే క్యాప్చర్ చేశాను. సబ్స్క్రైబ్.